Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Pak ex PM Imran Khan in the race to be Oxford chancellor. చూడండి, ఇక్కడ పాక్ ఎక్స్ పిఎం అంటే మాజీ ప్రధాని ఎవరు? Imran Khan. In the race అంటే అతను రేసులో ఉన్నారు. దేనికి? టు బి ఆక్స్ఫర్డ్ ఛాన్సలర్ అంటే ఆక్స్ఫర్డ్ ఛాన్సలర్గా ఉండడానికి పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ రేసులో ఉన్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Pakistan jailed former prime minister Imran Khan has applied to become the next chancellor of Britain's prestigious University of Oxford. చూడండి, పాకిస్తాన్స్ అంటే పాకిస్తాన్ యొక్క ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, జైల్డ్ అంటే జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి, చాలా జాగ్రత్తగా గమనించాలి ఇలాంటి బాక్స్లో ఉన్నటువంటివి. ఫార్మర్ అంటే మాజీ, ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి. Imran Khan has applied to become the next chancellor of Britain's prestige University of Oxford. చూడండి, ఇక్కడ హ్యాస్ అప్లైడ్ అనేది ఇక్కడ నేను బాక్స్లో ఉంచుతున్నాను. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇమ్రాన్ ఖాన్ అనేటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అలాగే అప్లైడ్ అనేది ఇక్కడ V3గా చెప్పుకోవచ్చు. టు బికమ్ అంటే కావడానికి, the next chancellor అంటే తదుపరి ఛాన్సలర్ కావడానికి, దేనికి? Of British prestigious University of Oxford. చూడండి, బ్రిటన్స్ అంటే బ్రిటన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి. అలాగే ప్రెస్టీజియస్ అంటే ప్రతిష్టాత్మక. ఇక్కడ నేను బాక్స్లో మెన్షన్ చేస్తున్నటువంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ప్రెస్టీజియస్ అంటే ప్రతిష్టాత్మక. యూనివర్సిటీ ఆక్స్ఫర్డ్, బ్రిటన్ యొక్క ప్రతిష్టాత్మక యూనివర్సిటీ అయినటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఛాన్సలర్గా అతను దరఖాస్తు చేసుకున్నాడు. His party said అంటే అతని యొక్క పార్టీ వర్గాలు తెలిపాయి. చూడండి, ఇక్కడ సెడ్ అని ఉంది, సెడ్ అంటే తెలిపాయి. అలాగే Mister Khan, prime minister from 2018 to 2022, has just marked 1 year in prison on various charges from corruption to inciting violence that he said are politically motivated and designed to keep him from power. చూడండి, మిస్టర్ ఖాన్ అంటే ఎవరు? ఇమ్రాన్ ఖాన్. ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రి. ప్రధానమంత్రి అయినటువంటి మిస్టర్ ఖాన్ ఎప్పటి నుంచి? From 2018 to 2020 has just marked 1 year in prison. అంటే అతను కేవలం ఒక సంవత్సరం జైలు శిక్ష అనుభవించారు. హ్యాస్ జస్ట్ మార్క్డ్ అంటే అనుభవించారు. 1 ఇయర్ ఒక సంవత్సరం మాత్రమే జైలు శిక్ష అనుభవించారు. ఇన్ ప్రిజన్ అంటే జైల్లో. ఆన్ వేరియస్ ఛార్జెస్ అంటే వివిధ ఆరోపణలపై. ఇక్కడ ఛార్జెస్ అనేది ఆరోపణలని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఛార్జెస్ అనేది ఆరోపణలని చెప్పుకోవాలి. దేని నుంచి? ఫ్రమ్ కరప్షన్ అంటే అవినీతి నుంచి. టు ఇన్సైటింగ్, చూడండి ఇన్సైటింగ్ అంటే ప్రేరేపించడం, వైలెన్స్ హింసను ప్రేరేపించడం. That he said are politically motivated and design to keep him from power. అది రాజకీయంగా ప్రేరేపించబడి మరియు తనను అధికారం నుంచి నిరోధించడానికి రూపొందించింది. డిజైన్డ్ అంటే ఇక్కడ రూపొందించింది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మోటివేటెడ్ అంటే ప్రేరేపించడం, ఇక్కడ ఇన్సైట్ అనేది కూడా ప్రేరేపించడం, ఇక్కడ హింసను ప్రేరేపించడం, ఇక్కడ రాజకీయంగా ప్రేరేపించబడిన అండ్ మరియు డిజైన్డ్ రూపొందించారు. To keep him from power అంటే అతనిని అధికారం నుండి నిరోధించడానికి రూపొందించబడింది. ఇలా మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే Imran Khan had given instructions that he would like to submit his application and now the application scrutiny will take place. Syed Zulfikar Bukhari, the London based spokesman for Mr Khan's Pakistan Tehreek-e-Insaf Party said. చూడండి, ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ హ్యాడ్ గివెన్ అంటే ఇచ్చారు. ఏమిచ్చారు? ఇన్స్ట్రక్షన్స్ అంటే ఆదేశాలు ఇచ్చారు. అంటే దట్ అని. He would like to submit his application అంటే అతను దరఖాస్తును సమర్పించాలనుకున్నారు. ఇక్కడ సబ్మిట్ అంటే సమర్పించడం, his application అంటే అతని యొక్క దరఖాస్తు సమర్పించాలనుకున్నారు.
అండ్ మరియు now the application scrutiny will take place అంటే ఇప్పుడు దరఖాస్తు పరిశీలన జరుగుతుంది. అప్లికేషన్ అంటే దరఖాస్తు, స్క్రూటినీ అంటే పరిశీలన, will take place జరుగుతుంది. ఇమ్రాన్ ఖాన్ తన దరఖాస్తును సమర్పించాలనుకున్నట్లు ఆదేశాలు ఇచ్చాడు మరియు ఇప్పుడు దరఖాస్తు పరిశీలన జరుగుతుంది అని Syed Zulfikar Bukhari, the London based spokesman, లండన్కు చెందిన అధికార ప్రతినిధి, స్పోక్స్ మ్యాన్ అంటే అధికార ప్రతినిధి, for Mister Khan's Pakistan Tehreek e Insaf party said. ఖాన్కు చెందినటువంటి పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ PTI party లండన్కు చెందిన అధికార ప్రతినిధి అన్నారు. అలాగే it is ceremonial post but one with utmost prestige and importance and Imran Khan being one of the larger or more popular names coming out of Oxford, it would be brilliant to see him as chancellor, he said. చూడండి, ఇట్స్ అంటే it is, tea పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, ఒకవేళ టీ పక్కన అపాస్ట్రఫీ లేకుండా ఉంటే దాని యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి it is అంటే అది. ఏ సెరిమోనియల్ పోస్ట్ అంటే ఉత్సవ సంబంధమైనటువంటి, అంటే గౌరవ సంబంధమైనటువంటి పదవి. బట్ కానీ, వన్ విత్ అట్మోస్ట్ ప్రెస్టీజ్ కానీ చాలా గౌరవం మరియు ప్రాముఖ్యత కలిగింది. అట్మోస్ట్ ప్రెస్టీజ్ చాలా ప్రాముఖ్యత కలిగింది. అండ్ మరియు ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత, అండ్ మరియు Imran Khan being one of the larger or more popular names coming out of Oxford. Imran Khan Oxford నుండి వస్తున్న పెద్ద లేదా ఎక్కువ జనాదరణ పొందిన పేర్లలో ఒకరు. లార్జర్ అంటే పెద్ద, మోర్ పాపులర్ అంటే ప్రజాదరణ పొందినటువంటి, నేమ్స్ పేర్లలో, కమింగ్ అవుట్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ అంటే ఆక్స్ఫర్డ్కు వస్తున్నటువంటి పెద్ద లేదా ఎక్కువ జనాదరణ పొందిన పేర్లలో ఇతను ఒక వ్యక్తి. It would be brilliant to see him as a chancellor, he said. అతన్ని ఛాన్సలర్గా చూడడం చాలా అద్భుతంగా ఉంటుంది. బ్రిలియంట్ అంటే ఇక్కడ అద్భుతం అని అర్థం చేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుంది అతనిని చూడడం. టు సీ హిమ్ అంటే అతన్ని, యాజ్ ఛాన్సలర్ అంటే ఛాన్సలర్ లాగా, ఛాన్సలర్ వలె, he said అతను అన్నారు. Conservative peer Chris Patten, the last British governor of Hong Kong, announced in February he was stepping down as Oxford chancellor. చూడండి, కన్జర్వేటివ్ పీర్ అయినటువంటి క్రిస్ ప్యాటన్ The last British governor of Hong Kong అంటే హాంకాంగ్ చివరి బ్రిటిష్ గవర్నర్ అయినటువంటి conservative peer Chris Patten announced అంటే ప్రకటించారు. ఇది వీటిలో ఉంది. ఇన్ ఫిబ్రవరి, ఫిబ్రవరిలో ప్రకటించారు. He was stepping down as Oxford chancellor అంటే ఆక్స్ఫర్డ్ ఛాన్సలర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు అతను ప్రకటించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.